Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి డే ఎంత?
Seventeen
day seventeen అండి. Day seventeen twenty days challenge, twenty eight days weight challenge ఛాలెంజ్లో day seventeen.
twenty days weight loss challenge
Day seventeen weight చూసే ముందు డే సిక్స్టీన్ ఏం చూసుకున్నామో చూద్దాం. డే సిక్స్టీన్ ఎంత ఎంత వెయిట్ ఉండే మనం? నేను ఎంత ఉండే? One forty four point one forty four point zero five ఉండే నేను.
zero five
భాగ్య వచ్చేసి eighty eight point eighty eight point three ఉండే.
eight point three
సో నేను కూడా పర్ఫెక్ట్గా డైట్ అనేది చేసినాం. అవి ఆ డైట్ డైట్ డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం.
food ఏం తిన్నామన్నది.
ఫుడ్ ఏం డీటెయిల్స్, ఫుడ్ ఏం తిన్నామా అనేది ఇప్పుడు చూద్దామండి.
ఫ్రెండ్స్, మార్నింగ్ వచ్చేసి బ్రౌన్ రైస్, గోంగూర రొయ్యల కర్రీ తిన్నాము. మధ్యాహ్నం వచ్చేసి కూడా బ్రౌన్ రైస్ అని ఎగ్ కర్రీ తిన్నాము. అంటే కలిపేసి పెట్టుకున్నామండి ఈరోజు. సో అది ఇంకా బటర్ మిల్క్ తీసుకున్నాము. ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి పల్లీలు తిన్నాము, ఇంకా క్యారెట్లు తిన్నామండి. ఇదైతే మేము తీసుకున్న ఫుడ్ డేలో మొత్తం. ఇంకా గ్రీన్ టీ, వాటర్ అవన్నీ నా
ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారు కదా మేము ఏం తిన్నదా అన్నది. బ్రౌన్ రైస్ తిన్నామని చూ అర్థమైంది కదా మీకు. సో బ్రౌన్ రైస్కి షిఫ్ట్ అయినామండి. బాస్మతి రైస్ కూడా మంచిదే, కానీ బ్రౌన్ రైస్ ఇంకా మంచిది. సో ఈ బ్రౌన్ రైస్ మాకేమనిపించింది అంటే బాస్మతి రైస్ కంటే బ్రౌన్ రైసే మంచిగా అనిపించింది. ఏం అబ్జర్వ్ చేసిన కాబట్టి చాలా టేస్ట్గా అనిపించింది బ్రౌన్ రైస్. మాకేం ఇబ్బందిగా అనిపించలేదు, చాలా మంచిగా టేస్ట్గా అనిపించింది. సో బ్రౌన్ రైస్కే ఫిక్స్ అయిపోతున్నాం. ఇంకా ఇంకా అంటే ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్ వెయిట్ ఎంత అనేది. భాగ్య నేనేమో eighty nine point eighty eight point three.
eighty three
ఈరోజు ఎంత ఉందనేది చూద్దాం. ఎక్కువ భాగ్య ఫ్రెండ్స్, భాగ్య వచ్చేసి wow eighty eight point zero ఫైవ్కి వచ్చేసిందండి. సో నిన్నకి ఈ రోజుకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది రెడ్యూస్ అయింది. బ్రౌన్ రైస్ అండి, బ్రౌన్ రైస్ చాలా బాగా పనిచేస్తుంది.
కడుపు ఫిల్ అవుతుంది బాగా ఉంది.
మెయిన్ ఏంటంటే అండి, మేము కొంచెం తిన్నా కానీ ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఫోర్ అవర్స్ వరకు ఆకలేయట్లే. సో మేము ఏం చేస్తున్నాం అంటే బ్రౌన్ రైస్ పొద్దున్న తింటున్నాం, మార్నింగ్ తింటున్నాం, మధ్యాహ్నం కూడా తినొచ్చు, రెండు పూటలు తినొచ్చు బ్రౌన్ రైస్. కాకపోతే ఒక ఒక పూట తినే క్వాంటిటీ మేము రెండు పూటలు తింటున్నాం. కొంచెం కొంచెం కర్రీ ఎక్కువ తింటున్నాం. మీరు చూస్తే మా ఫుడ్ వీడియోలో చూసారు కదా, ఫుడ్ డీటెయిల్స్లో చూసారు కదా, దాంట్లో కూడా క్వాంటిటీ రైస్ క్వాంటిటీ తక్కువ ఉంటుంది, కర్రీ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. అలాంటివి. And more more over fish prefer చేస్తున్నాం. అంటే ఫిష్ విత్ మెత్తళ్ళు, పాంప్లెట్, ప్రాన్స్. ప్రాన్స్ మంచిగా అంటారు కానీ ప్రాన్స్ కూడా చాలా మంచిది, ప్రోటీన్ ఉంటుంది. సో అందుకని చికెన్ అనేది ఇప్పుడు ఏదో బర్డ్ ఫ్లూ ఏదో వచ్చినట్టుంది, అందుకని చెప్పి చికెన్ ఒక టూ మంత్స్ మా డైట్లో ఉండదు. సో చికెన్ అనేది అవాయిడ్ చేసాం. ఎగ్ కూడా చాలా మంచిది, అలా ఎగ్గుని ప్రిఫర్ చేస్తున్నాం. సండే అట్లా మాత్రం మే మే కాళ్ళు మటను అట్లా ప్లాన్ చేస్తున్నాం. Only Sunday, weekly once red meat తిందాం అని ఫిక్స్ అయినాం. తక్కువలో అది కూడా రెడ్ మీట్ ఎక్కువ ప్రిఫర్ చేయకూడదు అందుకని. కానీ పాయ మంచిది, పాయ హెల్త్కి మంచిది, వెయిట్ లాస్కి మంచిది.
విత్ బాగా అన్నంలో తినాం కాబట్టి ఓన్లీ సూప్ తాగుతాం కాబట్టి చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నా వెయిట్ చూద్దాం. నేను వచ్చేసి one forty four point zero five ఉన్నా. ఈరోజు ఎంత ఉన్నాం అనేది చూద్దాం.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసారు కదా, ఇప్పుడు వచ్చి మా వారు వెయిట్ చూద్దాం. ఎక్కడ మిషన్ నిన్నైతే one forty four point zero five ఉన్నారు. ఇప్పుడైతే వన్ వా one forty three point three zero అంటే చాలా బాగా పనిచేస్తున్నాయండి బ్రౌన్ రైస్. మా వారు ఎక్స్ప్రెషన్స్ చూడండి, అసలు నవ్వు వస్తుంది నాకైతే, ఓవర్ యాక్షన్ చేసేస్తున్నారు. అంటే ఎంత తగ్గారు?
One seven hundred grams.
Seven fifty seven fifty grams one forty four point zero five నుంచి వన్ ఫార్టీ త్రీ పాయింట్ త్రీకి వచ్చారు. అంటే సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది వెయిట్ అనేది బాగా రెడ్యూస్ అయ్యారండి. సో బ్రౌన్ రైస్ చాలా బాగా పనిచేస్తుంది హెల్త్కి, డైట్కి, అన్నిటికి మంచిది. సో ఇదండి ఈ రోజుకి వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. Take care. Bye bye.